12వ తారీఖున ప్రమాణ స్వీకారం.
అంగరంగ వైభవంగా అతిరథ మహారథులు విచ్చేయ కేసీఆర్ కూడా వస్తాడన్నా?
కేసీఆర్ రాడు,
జగను
jagan కూడా రాడు. jagan రాడబ్బా, ఖచ్చితంగా jagan రాడు. అది
jagan ఏంది ఎమ్మెల్యేగా కూడా రిజైన్ చేస్తాడా ఏంది?
<laughs> అట్టే ఉన్నట్టుంది, అట్టే ఉన్నట్టుంది కథ, అలాగే ఉన్నట్టుంది.
మంగళగిరిలో కూడా నేను అడిగాను, అంత మెజార్టీ వస్తుంది మాకు కూడా తెలియదు, అది ఎలా వచ్చింది కూడా అర్థం కావట్లేదు అని అంటున్నారు మంగళగిరి వాళ్ళు.
ఎవరనింది?
మంగళగిరి వాళ్ళు లోకేష్ అనుచరులు. ఏదో తేడా తేడాగా ఉంది. ఇంకా ఆయన ఎమ్మెల్యే కాకుండా రిజైన్ చేసి సైలెంట్గా ఉంటేనే సరిపోద్దిరా. ఎమ్మెల్యేగా కూడా కాకుండా రిజైన్ చేసేసి నాకు ఇది కూడా అక్కర్లేదు అందరి చేత రిజైన్ చేసేస్తే అయిపోద్ది,
అవునులే.
వెరైటీగా ఉంటుంది అది కదా.
అవును
ఆవిడ మొత్తం వాళ్ళే ఉంటారు, గెలిచారనుకో తిరిగి వాళ్ళే గెలుస్తారు. అసలు పోటీ కూడా పెట్టకుండా పోకుండా ఈ 11 మందిని కూడా చేసి ఈ విధంగా చేస్తే బాగుంటుంది కదా.
అవును. అవును.
చేసినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఇలాంటివి ఎన్నో చేశాడు కేసీఆర్. మొన్నంటే మొన్న చంద్రబాబు కూడా లేదు నేను ఈ సభకే రాను అని చెప్పేసి ఇచ్చేసాడు.
అవును.
అలాంటివి చేస్తేనే బాగుంటుంది. ఎమ్మెల్యే అనిపిస్తుంది, ఏమొద్దు, సాధారణ ఎమ్మెల్యే అతను అంతే కదా.
అవునులే.
సాధారణ ఎమ్మెల్యే కూడా ఆ ఎమ్మెల్యేగా కూడా లేకుండా ఉంటేనే బాగా గౌరవంగా ఉంటుంది. ఆ 11 కూడా నాకు వద్దు అని జనమే కోరుకునే విధంగా చేసుకుంటూ జనం చూస్తేనే రాజకీయాలకు వస్తాం, లేకపోతే లేదు
అవునులే.
అనే ఒక కొత్త దీనికి క్లీన్ స్లేట్ తెరలేపితే అప్పుడు ఏదన్నా అరే వాళ్ళు ఏమన్నా కదిలి వచ్చి దాని మీద ఏదన్నా వర్కౌట్ అవుద్ది.
అవునులే.
ఏం చేయబోతాడు వ్యూహము?
మరి ఏందో ఇంకా
ఆ సజ్జల్ని ఆ ధనంజయ దగ్గరికి తీసుకొని సరిపోతుంది మొత్తం అందరికీ.
ఎప్పటికన్నా తప్పు తెలుసుకుంటాడా లేదా అనేది మెయిన్. అసలు ఎక్కడ పొరపాటు జరిగింది, ఎలా జరిగింది జనాల్లోకి.
తప్పంటే పొరపాటు ఎక్కడ జరిగింది అంటే జరిగిందిరా పొరపాటు.
ఇప్పుడు ఏ వర్గం వాళ్ళు మనల్ని ఇదన్నారు, ఏ వర్గం నుంచి మనకి వ్యతిరేకత వచ్చింది అనేది ఆలోచించాలి ఫస్ట్. అర్థమైందా? ఎందుకు ఇలా జరిగింది అనేది ఆలోచించాలి.